తన కడుపున 10 నెలలు మోసి కష్టపడి చావును సైతం ఓర్చుకొని కని మనల్ని పెంచే ఒక తల్లిలాగా, మనల్ని వేలుపట్టి నడిపించి మనకు మంచి భవిష్యత్తును అందించే ఒక తండ్రిలాగా, మనం ఎటువంటి కష్టాల్లో బాధల్లో ఉన్నప్పుడు మనకు తోడుగా ఉండి నేనున్నాను, నువ్వు ముందుకు వెళ్ళు, నీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవు అని చెప్పి మనల్ని ముందుకు నడిపించేటువంటి ఒక తోబుట్టువులాగా, కుల మత భేదాలు అలాగే బుద్ధి భేదాలు లాంటివి ఏమీ చూడనటువంటి ఒక స్నేహితునిలాగా మనకు మంచి బుద్ధులు నేర్పి, మంచి మాటలు చెప్పి, మంచి బుద్ధులు నేర్పి మనను భవిష్యత్తులో మంచి గొప్ప స్థాయికి తీసుకెళ్ళేటువంటి ఒక గురువులాగా, ధర్మ మార్గాల్లో ధర్మంగా ఉండాలి అని దైవ మార్గాలను బోధించేటువంటి ఒక దైవంలాగా. అంతెందుకండి, ఒక చంటి బిడ్డను తన తల్లి కంటికి రెప్పలాగా తన రెక్కల చాటున దాచుకుని ఎంత జాగ్రత్తగా కాపాడుతుందో అంత జాగ్రత్తగా కాపాడుకునేటువంటి తల్లిలా చూసుకునే భర్త నాకు దొరికాడు. నా కోపాలను, అలకలను అన్నింటినీ భరిస్తూ, ఆయనకు బయట ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా సరే వాటిని ఇంటికొచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టేసి నా సంతోషాన్ని చూసుకునేటువంటి నా భర్త నా సంతోషంలో మాత్రమే కాదండి, నా బాధల్లో కూడా నన్ను నవ్వించి నా బాధల్ని కష్టాల్ని తీర్చి పారేసేటువంటి నా బంగారు కొండ మా ఆయన. మీకు ఇది కొంచెం చాలా ఎక్కువగానే అనిపించవచ్చు, కానీ ఇది చాలా తక్కువ అండి. నిజంగా చెప్తున్నాను, మా ఆయన గురించి ఎంతైనా సరే చెప్పుకోవచ్చు. మరి ఇలాంటి భర్త ఉంటే ఎవరైనా సరే అలాగే చెప్పుకుంటారు కదా. నిజంగా ఇలాంటి భర్త దొరికినట్టయితే వాళ్ళు అదృష్టవంతులే అవుతారు. ఇలాంటి భర్త దొరికినట్టయితే మనకు బయట నుంచి ఎన్ని కష్టాలైనా సరే రావచ్చు, వాటిని చిటికెలో చక్కగా మనం ఎంతో ఈజీగా కూడా దాటేస్తామండి. మరి ఇలాంటి భర్త మీకు దొరికాడా? దొరికినట్లయితే మీరు అదృష్టవంతులే. మరి ఇలాంటి మగవాళ్ళందరికీ కూడా శతకోటి వందనాలు.